ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అదిరిపోయే శుభార్త అయితే వచ్చింది విద్యార్థులందరికీ కూడా. తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థులందరికీ కూడా సో ఆర్థిక మంత్రి గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. గురువులకు ఈ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 41 మంది ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు కూడా ప్రదానం చేశారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ రాష్ట్రంలో మొత్తంగా 27,862 ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా చేస్తామని ప్రకటించారు.
ఎలా అంటారు? ఆయన నేను పట్టుకుపోయాను జీతమని ఇస్తున్నాను.
రాష్ట్రంలో వరదల సమస్యల వల్ల సీఎం రేవంత్ రెడ్డికి హాజరు కాలేకపోయారని ఈ కార్యక్రమానికి చెప్పారు.
ఎప్పుడు అబ్బాయి పుట్టాలని పుట్టారే కానీ అబ్బాయి కావాలని ఒక్కసారి కూడా మీరు అనలేదు. ఎవరండి చెప్పండి?
ప్రస్తుతం కంపెనీలు అవసరాలకు అనుగుణంగా తమ విద్యా వ్యవస్థ లేదని, మన రాష్ట్ర విద్యా వ్యవస్థ ఇంకా మారాల్సి ఉందని, విద్యార్థుల నైపుణ్యాలు పెంచేందుకే నైపుణ్య యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తున్నామని, రాష్ట్రంలోని ఐఐటీలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా మారుస్తున్నామని, రాష్ట్ర విద్యార్థులు అంతర్జాతీయంగా పోటీ పడేలా తీర్చిదిద్దాలని భావిస్తున్నామన్నారు.
మనం కోరుకుంటే మాత్రం జరుగుతుందా ఏమిటి? చెప్పండి, ఎవరైనా సరే అడగండి. అడిగితే చాలు. భగవంతుడా, నాకు అమ్మాయి అంటే చాలా ఇష్టం.
సమాజాన్ని సన్మార్గంలో పెట్టడంలో గురువులది కీలక పాత్రని, అదృష్టం కొద్దీ మన రాష్ట్రంలో ఆదర్శమైన గురువులు ఉన్నారన్నారు.
ఏ బిడ్డ పుట్టినా చాలు.
ప్రభుత్వ నిర్ణయాలను మన గురువులు చక్కగా అమలు చేస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని పైలట్ ప్రాజెక్టుగా అమలు చేసినప్పుడు చక్కగా సహకరించారు. గురువులు ఎంత గొప్పవారైనా సరే సమాజం కూడా అంత గొప్పగా మారుతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా విద్యార్థులకు అటు ఉద్యోగులకు అందరికి కూడా శుభవార్త చెప్పారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యా సంస్థలకు సంబంధించి ఉచితంగా కరెంట్ అయితే సప్లై చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.